సంక్షేమం సంక్షేమం అంటున్నాడు, పేదవాళ్ళను ఉద్ధరించానంటున్నాడు. తెలుగుదేశం పార్టీ హయాంలో పంతొమ్మిది పాయింట్ ఒకటి ఐదు పర్సెంట్ బడ్జెట్లో ఖర్చు పెట్టాం ఐదేళ్లు. నువ్వు పెట్టింది పదహైదు పాయింట్ ఎనిమిది సున్నా పర్సెంట్. ఏది సంక్షేమం? మాది సంక్షేమం, నీది సంక్షోభం అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. అన్ని విదేశ విద్య కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, అన్ని పెళ్లి కానుకలు కానీ, కడాన పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే అన్నా క్యాంటీన్ని మూసేశాడా లేదా? తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉందా లేదా? మీ కోపం రాదు, వస్తే మీరు కూడా జైలు పోతారు. ఎవరన్నా అడిగితే పోలీసులు వస్తారు, ముందు కేసు పెడతారు. భయపడితే కేసు లేదు, సరెండర్ అయితే కేసు లేదు. ఒకవేళ గట్టిగా అడిగితే సిబిసిఐడి వస్తారు, ఎత్తకపోయి లోపల పెట్టేస్తారు. అందరినీ భయభ్రాంతులు చేసి మీరే కాదు నన్ను కూడా చేయగలిగారంటే ఎంత ధైర్యం ఉండాలి ఈ సైకోకని అడుగుతున్నా. కానీ నేను భయపడను. రెండు వేల మూడులో బ్రహ్మోత్సవ సందర్భంగా వెంకటేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు ఇవ్వడానికి పోతుంటే అలిపిరి గేట్ దగ్గర నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ ని బ్లాస్ట్ చేశారు. నా కారులో గోపాలకృష్ణ గారు కూడా ఉన్నాడు ఆ రోజు. మమ్మల్ని కాపాడింది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి దిగి వచ్చి మమ్మల్ని కాపాడాడు. అలాంటి దీనికే భయపడినప్పుడు దీనికి భయపడే సమస్య లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరు ఒక్కసారి చూడండి, బాధుడే బాధుడు. పెట్రోల్ డీజిల్ పెరిగింది, మద్యం పెరిగింది, కరెంటు ఛార్జీలు పెరిగాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగాయి, చెత్త పన్నేశాడు. ఇంకో పక్క బాధుడు మీద బాధుడు, ఇంకో.